రక్త సేవకుడు డాక్టర్ టి మణికంఠరావు సీనియర్ పాత్రికేయ మిత్రులు కొంకెన వేణుగోపాల్, శాసపు జోగినాయుడు. నిరంతరం రక్త సేవకులు డాక్టర్ టి మణికంఠరావుని సీనియర్ పాత్రికేయ మిత్రులు కొంకెన వేణుగోపాల్, శాసపు జోగినాయుడు అన్నారు. New Srikakulam blood bank manager doctor T Manikantharao జన్మదిన సందర్భంగా స్థానిక పట్టణ నిరాశ్రయుల భవనంలో అన్న వితరణ కార్యక్రమం యునైటెడ్ ఎన్జీఓస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇందులో భాగంగా పాల్గొన్న పాత్రికేయ మిత్రులు కొంకెన వేణుగోపాల్, శాసపు జోగినాయుడులు మాట్లాడుతూ డాక్టర్ టి మణికంఠ నిరంతరం రక్త సేవకుడని, సమయపాలన లేకుండా ఎప్పుడు అవసరమైతే అప్పుడు అందరికీ అందుబాటులో ఉంటూ ఎంతో మంది ప్రాణాలు కాపాడడంలో భాగమయ్యారని, ఈ రోజు నైట్ షెల్టర్ అభాగ్యులకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం హర్షణీయమన్నారు. సంఘ సేవకురాలు పి మణిశర్మ మాట్లాడుతూ సామాజిక బాధ్యతతో మణికంఠ నిరంతరం ఏదో సేవ చేస్తుంటారని, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేనున్నాను అంటూ భరోసా కల్పిస్తారని, యునైటెడ్ ఎన్జీఓ సహకారంతో ఈరోజు ఆకలి తీర్చడం, అందులో మేమంతా భాగమవడం ఆనందదాయకమన్నారు. అన్నప్రసాద వితరణలో జిల్ ఫౌండేషన్ జాడా సాయి, జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కూనా అనిల్, కార్యదర్శి తమ్మినేని ఉషా, రెడ్ క్రాస్ ప్రతినిధి Nandi Umashankar, Lions Club Srikakulam central ఉపాధ్యక్షులు బుర్లం శివతేజ, షటిల్ నిర్వాహకులు పాల్గొన్నారు.
వ్యవస్థాపకుడు సోదరుడు మణికంఠ గారి తాలూకా జన్మదిన వేడుకలు ఈరోజు గొంటి వీధిలో ఉండేటటువంటి ఈ బెగ్గర్స్ హోమ్లో ఏర్పాటు చేశారు.
కుక్క కరిచింది కదా విక్రమ్ గారు. వేసాను మళ్ళీ
ముఖ్యంగా జాడ సాయి కుమార్ మన యునైటెడ్ ఎన్జిఓస్లో క్రియాశీలక సభ్యుడు, మా అందరి ఆత్మీయుడు కూడా.
మళ్ళీ రామని.
ఈరోజు మణికంఠ గారు లేకపోయినప్పటికీ ఈ నిరుపేదల మధ్య ఈ బర్త్డే వేడుకలు జరుపుకోవడం, ఈ ప్రోగ్రాంకి మా సోదరీమణి మణిశర్మ గారు, స్టేట్ మీడియా ఉపాధ్యక్షుడు మా సోదరుడు వేణుగోపాల్, మిగతా మిత్రులందరూ అటెండ్ అయ్యారు. ఏదేమైనా శ్రీకాకుళంలో సమస్య ఎవరికి ఉందన్నా ఎన్నో ప్రాణాలు నిలబెట్టేటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంకు. కేవలం సేవా దృక్పథంతో ఏర్పాటు చేసి నిలువులు నీడలేనటువంటి రక్త కొరతలు లేకుండా ఈ జిల్లాలో రక్తం అని ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఏ గ్రూప్ అయినా అర్ధరాత్రి కూడా అరేంజ్ చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న మణికంఠ మణికంఠకు ఆ సూర్యనారాయణ స్వామి అయితేనేమి, కూర్మనాథుడు, ముఖలింగేశ్వరుడు, అందరు దేవతామూర్తులు కూడా ఆయనకి కరుణించి ఆయనకి ఆయ ఆయురారోగ్యాలు సంపూర్ణంగా ఇవ్వాలని, మరిన్ని సేవా కార్యక్రమం భవిష్యత్తు చేపట్టాలని మనసావాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో న్యూ బ్లడ్ బ్యాంక్ను ఏర్పాటు చేసి తద్వారా ఎన్నో ప్రాణాలను కాపాడేందుకు ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు మణికంఠ.
అందరు పంచి, అందరు పంచి, అందరు పంచి, తెలిందా తెలింది, అందరు తీసి పంచి వెళ్ళు.
అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ నిలుస్తూ ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు వారి తాలూకా బర్త్డే సందర్భంగా ఇక్కడ ఒక నైట్ షెల్టర్ అనేది షెల్టర్లెస్ పీపుల్కి ఉన్నటువంటి ఈ నైట్ షెల్టర్లో నిరంతరం ఆహార పదార్థాలు అంచి అందించేటటువంటి ప్రయత్నం ఎప్పుడు మన జాడ సాయి కానీ శివతేజ్ కానీ ఎప్పుడు చేస్తూ ఉన్నారు. పది మందికి ప్రమోట్ చేసి వారందరికీ ఉమాశంకరు చేస్తూ ఉన్నారు. పది మందికి ప్రమోట్ చేసి ఈ కార్యక్రమాన్ని అంటే నిరంతరం కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈరోజు మణికంఠ బర్త్డే సందర్భంగా జరుపుకోవడం, ఆయన హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో కూడా యాక్టివ్గా పనిచేస్తున్న వ్యక్తి. మరి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వీరందరి పెద్దల తాలూకు ఆశీస్సులు కూడా ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు.
అది యాడ్ చేద్దాం. చెప్పు మేడం.
ముందుగా తత్తడి మణికంఠ గారు, Srikakulam new blood bank manager అయినటువంటి తత్తడి మణికంఠ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా జాడసాయి ఆధ్వర్యంలో నా శ్రీకాకుళంలో ఉన్నటువంటి నైట్ షెల్టర్, ఇక్కడ ఎంతోమంది నిరాశ్రయులు ఇక్కడ ఉండి నిరుపేదలు ఇక్కడ ఉంటున్నారు. వారికి ప్రతిరోజు కూడా ఆహారం చాలా కొరతగా ఉంటుంది. అటువంటి సమయంలో వీళ్ళందరూ కూడా ఉల్లాం శివతేజ గారు, జాడసాయి, నంది ఉమాశంకర్ వీళ్ళందరూ కూడా కలిసి ప్రతిరోజు కూడా, అంటే డే బై డే అని కాకుండా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం పెట్టి ఈ నిరాశ్రయులందరికీ కూడా ఇంత పిడికిడి అన్నం పెట్టించేటువంటి విధంగా ప్రతిరోజు కూడా వీళ్ళ తాలూకా సేవను కొనసాగిస్తూ ఉన్నందుకు నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం. ఈరోజు జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ పెట్టినందుకు వారి యొక్క ముఖ్యంగా తత్తడి మణికంఠ గారు చేసేటువంటి బ్లడ్ బ్యాంక్ ద్వారా చేసేటువంటి సేవలు, ఎక్కడ కావాలి బ్లడ్ కావాలి అన్నా ఇమీడియట్గా స్పందించి వెంటనే వారికి ఎంతోమంది ప్రాణాలని నిలుపుతున్నటువంటి మణికంఠ గారు, మణికంఠ గారి పుట్టినరోజు ఈరోజు ఇక్కడ చేయడం అనేటువంటిది చాలా హర్షణీయం. ముఖ్యంగా వీరందరికీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాము. అతనికి చేసిన అతని సేవే కోరుకున్నారు. ఆ సేవే ఈరోజు ఇక్కడ పిడికిడి అన్నం రూపంలో ఇక్కడ నిలిచింది, వీరందరి కడుపు నింపింది. కాబట్టి వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా అతను కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా సోదరుడైనటువంటి తత్తడి మణికంఠ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దీనికి ఇచ్చేసినటువంటి పెద్దలు మన జోగినాయుడు గారు, కొంక్యాని వేణుగోపాల్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Thank you.